హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Saisri phani vlogs. Summer holidays అయితే ఇచ్చేసారు కదండి. చక్కగా మనం పిల్లల్ని తీసుకొని ఇలా పార్కులకి వస్తే బాగుంటుంది కదా. అలా అయితే నేను రాజమండ్రిలో ఉన్న ఈ lighting park అయితే వచ్చేసాను. దీని నేమ్ అయితే గ్లో గార్డెన్ అనమాట. ఇది రాజమండ్రిలో ఉంటుంది. ఇక్కడైతే చక్కగా మేము విజిట్ చేసాము. నేను ఫస్ట్ టైం అయితే వచ్చానండి ఇక్కడికైతే. ఇక్కడైతే పిల్లలకి టికెట్ అయితే 20 రూపీస్, అదే అలాగే పెద్దవాళ్ళకి అడల్ట్స్కి అయితే 30 రూపీస్ తీసుకున్నారు. నాకైతే వర్త్ అని అనిపించింది మొత్తం అంతా తిరిగేశాక. ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుందన్నమాట. చాలా బాగుందండి లైటింగ్స్తో. పిల్లల్ని ఇక్కడ తీసుకొస్తే ఫుల్గా ఎంజాయ్ చేస్తారనమాట. చూడ్డానికే కాదు, పిల్లలు ఆడుకోవడానికి కూడా చాలా స్పేషియస్గా కొన్ని కొన్ని గేమ్స్ అయితే ఉన్నాయన్నమాట. పిల్లలు అయితే ఫుల్గా ఎంజాయ్ చేశారు. ఇక్కడ చూసారు కదా, చెట్లకి చక్కగా లైటింగ్స్ పెట్టారండి. ఎంత బాగుందో అసలు. మనం ఎప్పుడూ చాలా రకరకాల పార్క్స్కి అయితే వెళ్తూ ఉంటాం కదా. నేనైతే ఈ పార్క్కి వెళ్ళడం ఇదే ఫస్ట్ టైం. ఎంత బాగుందో తెలుసా, నాకైతే చాలా బాగా అనిపించిందండి. ఎవరైనా రాజమండ్రిలో ఉన్న వాళ్ళు ఇప్పటి వరకు చూడకపోతే కనుక విజిట్ చేసేయండి. ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వాకబుల్ డిస్టెన్సే అనమాట. చిన్నప్పుడు నేను చదువుకున్న స్కూల్ వెనకాల ఉంటుంది ఈ park. Rajahmundry municipal high school ఉంటుంది, దాని బ్యాక్ సైడ్ అయితే ఉంటుందన్నమాట ఈ పార్క్ అయితే. మీకు అడ్రస్ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను.
చూసారు కదా, మొత్తం అంతా ఇలా ఉంటుందన్నమాట. లైటింగ్స్ మనం కూర్చొని సీట్స్ కూడా బాల్తో చక్కగా లైటింగ్ వేశారండి. ఎంత కంఫర్ట్గా ఉన్నాయో ఆ సీట్స్ అయితే. ఇక్కడ నిజంగా అన్నీ చాలా బాగున్నాయి. బాగా పెద్దదని చెప్పను, అలాగే బాగా చిన్నది కూడా కాదు. కానీ మనం చక్కగా వెళ్ళి చక్కగా ఒక 2 అవర్స్ టైం స్పెండ్ చేయడానికి కానీ the best place అన్నమాట. ఇక్కడైతే ఇలా జింకలు ఇవన్నీ ఉన్నాయండి. animals అన్నీ పెట్టారు లైటింగ్స్తో, చాలా బాగుంది. చూసారు కదా, కోకోనట్ ట్రీ చూడండి, దానికి కాయలు కూడా ఉన్నాయి. కానీ దాన్ని మనం టచ్ చేయకూడదు, వేటిని కూడా టచ్ చేయకూడదు అనమాట. లైటింగ్స్తో ఎంత బాగుందో అండి నిజంగా. ఒకసారి మీరు ఎవరైనా చూడకపోయి ఉంటే రాజమండ్రిలో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళండి.
మేము
నైట్ 5:30కి అలా స్టార్ట్ అయ్యామండి. అక్కడికి వెళ్ళేసరికి 6 అలా అయిపోయిందనమాట. ఇక lights అన్నీ ఆన్ అయిపోయినాయి. ఇది మార్నింగ్ ఓపెన్ ఉంటుంది లేదో నాకు తెలీదు, నాకు తెలిసి ఉండదని అనుకుంటా. కానీ నైట్ మాత్రం చాలా బాగుందండి. చూసారు కదా, ఉడతలు భలే ఉన్నాయి, ఎంత బాగున్నాయో. ప్రతి ఒక్కటి రియల్గా చూసినట్టు అనిపించింది నాకు. అంబియన్స్ అది చాలా బాగుందండి. ఇక్కడైతే హంసలు ఉన్నాయి, అలాగే రోజ్ ఫ్లవర్స్, గడ్డికి లైటింగ్ పెట్టారు. అది మాత్రం నెక్స్ట్ లెవెల్ అన్నమాట, చాలా బాగుంది. మొత్తం అంతా ఫస్ట్ అయితే ఒక రౌండ్ అయితే వేసేసామండి, ఎలా ఉంటుందో అంతా చూసుకొని. ఇంకా మా వాళ్ళు అయితే వాళ్ళ గేమ్స్ దగ్గర అయితే సెటిల్ అయిపోయారనమాట. వేప చెట్టుకు కూడా చక్కగా ఇలా లైటింగ్ పెట్టారు హాఫ్ వరకు. దూరం నుంచి చూస్తే ఇలా ఉంటుందన్నమాట అంతా. ఇదైతే స్టార్ట్ అయ్యి ఈ పార్క్ ఒక 2-3 ఇయర్స్ అవుతుంది అనుకుంటండి, అంతే. చూసారు కదా, ఇలా ట్రీలా ఉంది కదా, అదైతే వైట్ లైటింగ్ పెట్టి అదైతే చాలా బాగుందండి. ఫొటోస్ అయితే అక్కడ చాలా బాగా వస్తున్నాయి అన్నమాట. చుట్టూరు ఇలా కొబ్బరి చెట్లు అయితే పెట్టేశారు లైటింగ్స్. ఇదిగోండి వచ్చేసాము పిల్లలు ఆడుకునే గేమ్స్. ఇలా మనం ఎక్కడైతే అడుగు పెడతామో అక్కడైతే లైటింగ్స్ వెలుగుతూ ఉంటాయి అన్నమాట. పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారండి, చక్కగా ఇలా ఆడుతూనే ఉన్నారనమాట. చూస్తున్నారు కదా, మా వాళ్ళు అయితే తెగ ఆడేశారు. చిన్న పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా ఆడుకోవచ్చు, ఎటువంటి రిస్ట్రిక్షన్స్ అయితే లేవు. ఎప్పుడు అంటే చిన్నవాళ్ళు ఎంజాయ్ చేస్తున్నట్టు కొంచెం సేపు అన్నీ మర్చిపోయి స్ట్రెస్ రిలీఫ్గా మనం కూడా ఆడుకున్నాం అనుకోండి, మన హెల్త్కి కూడా మంచిది కదా. ఇక్కడ చూసారా పికాక్ ఎంత బాగుందో అసలు. మొత్తం అంటే నెమలి కురి విప్పితే ఎంత బాగుంటుందో అంత బాగుందండి. చాలా నచ్చింది. ఈ పికాక్ దగ్గర ఫొటోస్ కూడా చాలా బాగా వస్తున్నాయి అన్నమాట.
ఇక్కడ కూడా చాలామంది కూర్చుంటున్నారు. అలా చల్లగా గాలేస్తూ ఉంటే, అలా పార్కులో తిరుగుతూ ఉంటే అబ్బా ప్రాణం హాయిగా అనిపించిందండి. ఇంకా ఇది నెక్స్ట్ గేమ్ అనమాట పిల్లలకి. ఇలా రౌండ్గా ఉన్నాయి వాళ్ళు, అంటే దాని మీద కాలు వేస్తూ ఉంటే కలర్స్ అనేవి చేంజ్ అవుతూ ఉన్నాయన్నమాట. అందులో ఒక లాస్ట్వి కార్నర్స్లో అయితే ఒక్కొక్కటి పోయిందనమాట. పెద్దవాళ్ళు కూడా చక్కగా ఆడేస్తున్నారండి. ఇలా లైటింగ్స్ చేంజ్ అవుతూ ఉంటున్నాయి కదా, పిల్లలకైతే చాలా బాగా నచ్చేసిందండి. మంచి యాక్టివిటీ కూడా. ఎప్పుడూ కూర్చొని అలాగే ఫోన్లు టీవీలు చూడడం కన్నా ఇలా చక్కగా మనం ఏదన్నా పార్క్ కానీ ఎక్కడికైనా తీసుకువెళ్తే వాళ్ళకి బాడీకి కూడా మంచి ఎక్సర్సైజ్ అవుతుంది. ఇంకా ఇక్కడైతే చూసారు కదా, do not touch అనేసి వచ్చేసింది అనమాట. ఏది ముట్టుకోవద్దు అనేసి చాలా చోట్ల అయితే పెట్టారు. చూసారా రోజు ఎంత బాగుందో కదా. ఇక్కడ లైటింగ్ కూడా చాలా బాగుందండి. ఇదైతే బ్యాక్ సైడ్ అనమాట. ఈ animals అయితే నిజంగా చాలా బాగా పెట్టారండి. అంటే రియల్గా చూస్తున్నట్టే ఉన్నాయన్నమాట. కలర్స్ కానివ్వండి, వాటి షేప్స్ అవి చాలా బాగున్నాయి. పిల్లలకు కూడా తెలుస్తుంది కదా. ఈ లైటింగ్స్ దగ్గర ఫొటోస్ కూడా చాలా బాగున్నాయండి. అందరూ దీని చుట్టూరు కూర్చొని చక్కగా అయితే గాలిని మంచిగా ఆస్వాదిస్తున్నారు.
ఇక్కడికి వస్తే.
తొందరగా ఇంటికి వెళ్ళబుద్ధి కాదండి. అలాగే కూర్చొని కొంచెం సేపు ఫ్యామిలీతో వచ్చామనుకోండి, అలా టైం స్పెండ్ చేస్తూ ఉంటాము. ఫాస్ట్గా అయితే ఎవరు వెళ్తలేదు, చాలా టైం అయితే ఇక్కడ స్పెండ్ చేస్తున్నారు. ఇక్కడ చూసారు కదా, మనం ఈ సీట్ అంటే కూర్చోవడానికి ఇలా బాల్ షేప్లో అయితే ఉన్నాయి లైటింగ్ పెట్టి, దాన్ని అయితే మనం టచ్ చేయొచ్చు, దాన్ని ముట్టుకోవచ్చు, కూర్చోవచ్చు అనమాట. కూర్చోవడానికే కదా పెట్టింది. అవైతే చాలా బాగున్నాయండి. అంటే చాలా కొత్త ఐడియా, యూనిక్గా చాలా బాగా అనిపించింది. ఇంకా పిల్లలు బాగా ఇష్టపడేది ఇక్కడ పియానో టైప్ ఉందన్నమాట. వాళ్ళు పరిగెడుతూ ఉంటే సౌండ్ వస్తుంది, అలాగే ఇక్కడ లైటింగ్ కూడా వెలుగుతుంది. నాకు కాపీరైట్ ఏమన్నా పడుతుందేమో అని నేను ఆ సౌండ్ అయితే రిమూవ్ చేస్తాను, మ్యూట్లో పెట్టేశాను అనమాట. చాలా బాగుందండి ఇదైతే. అసలు ఖాళీ లేదు, అస్సలు గ్యాప్ లేకుండా పిల్లలు ఆడుతూనే ఉన్నారు. ఇదైతే అస్సలు సౌండ్ కూడా వస్తుంది కదా, మంచి సౌండ్, దానివల్ల చాలా అట్రాక్ట్ అవుతున్నారనమాట దీనికైతే. ఈ సౌండ్ ఈ సౌండ్ అయితే ఈ పక్కనైతే స్పీకర్ పెట్టారు, దాని నుంచి మ్యూజిక్ ప్లే అవుతూ ఉంటుందన్నమాట. ఇలా లైటింగ్ వెలుగుతుంది, చాలా బాగుంది ఇది కూడా. ఇగోండి ఇక్కడ స్పీకర్ కనబడుతుంది కదా, దాని నుంచి మ్యూజిక్ వస్తూ ఉంటుందన్నమాట. చక్కగా పిల్లలైతే సూపర్గా ఎంజాయ్ చేశారు దీంట్లో అయితే. ఇంకా ఇక్కడైతే లాస్ట్ అండి, ఇక్కడ గ్లో గార్డెన్ అనేసి ఉందన్నమాట. ఇది కూడా లైటింగ్స్తో బాగుంది, చాలా బాగుంది.
ఇంకా ఇలా మనం ఒక రౌండ్ అయిపోయింది కదా, హాఫ్ రౌండ్ అయింది ఇప్పటికి, హాఫ్ పార్క్ అయితే చూసాం. ఇంకా ఇక్కడ నుంచి మనం ఇలా తిరుగుతూ ఉంటే లెఫ్ట్ సైడు ఇక్కడ గ్రాస్కి ఇలా లైటింగ్ పెట్టారు. నిజంగా చాలా బాగుందండి, యునీక్గా అనిపించింది నాకైతే, చూడ్డానికి కూడా చాలా బాగుంది కదా. ఇంకా దాని తర్వాత ఇలా రోజెస్ పెట్టారనమాట. ఈ రోజెస్ కూడా ఆర్టిఫిషియల్ రోజెసే, కాకపోతే లైటింగ్లో చాలా బాగుంది. బ్లూ, ఎల్లో, రెడ్ అయితే పెట్టారు. ఇక్కడ ఎలిఫెంట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఎంత బాగుందో నిజంగా. ఇక్కడైతే ఈ ప్లేస్ దగ్గర అయితే చాలా బాగుంది, కానీ ఫొటోస్ తీసుకుంటే మాత్రం రోజెస్ అంత బాగా కనిపించట్లేదన్నమాట. ఇది మాత్రం చాలా బాగా నచ్చిందండి. ఒకటేంటి అన్నీ నచ్చేసినాయి, చాలా స్పెషల్గా ఉన్నాయన్నమాట. అంటే ఫస్ట్ టైం చూడ్డానికి వెళ్ళాం కదా, చాలా బాగా అనిపించింది. ఇక్కడైతే ఇలా వెదురు కర్రలు పెట్టారండి. ఇది కూడా గ్రీన్ కలర్తో చాలా బాగుంది. ఇది కూడా నేచురల్గా ఉన్నట్టే అనిపించింది నాకైతే ఇవి. ఇక్కడైతే డీర్ ఉందండి, అటు సైడు డీర్ ఉంది, అది కూడా చూపించేస్తాను మీకు. చూసారు కదా, అసలు ఇక్కడైతే ఇలా ట్రీ కింద ఉంది, అక్కడ ఖాళీ అనే లేదు. ఇంకా ఇక్కడ పైనే కాదు, ఇలా కింద కూడా ఇలా చుట్టూరు పెట్టేశారు లైటింగ్స్. చూస్తున్నారు కదా, రెడ్ కనబడుతుంది మనం వెళ్ళే వేలో అన్నమాట. ఇంకా ఇక్కడైతే ఒకే ఒక్క షాప్ అయితే ఉందండి. ఆ షాప్లో అయితే అసలు ఎన్ని అన్హెల్దీ ఫుడ్ హ్యాబిట్స్ ఉంటాయో పిల్లలకి అన్నీ అయితే ఉన్నాయి. చిప్స్, లేస్, బిస్కెట్స్. ఇక్కడైతే కర్రీ పఫ్ చాలా బాగుంది, ట్రై చేయండి. ఆయన చెప్పారనమాట ఇక్కడ కర్రీ పఫ్ చాలా బాగుంటుంది అంటే మేము ఒకటి తీసుకున్నాం. పిల్లలు కూడా బాగా తినేశారు, మంచిగా తిన్నారు. ఇంకా ఇదండి ఈ పార్క్ అయితే. ఇంకా ఈ వీడియో నచ్చితే మీ రాజమండ్రిలో ఉన్న ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. రాజమండ్రిలో ఉన్న వాళ్ళందరూ ఒక కామెంట్ చేసేయండి, ఎవరు ఉన్నారు మన రాజమండ్రిలో అనేది నాకు కూడా ఒక ఐడియా ఉంటుంది కదా. అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అంటే ఒక ఎమోషన్ కదా, అండ్ అది మనం మాటల్లో చెప్పలేనిది. ప్రతి ఇయర్ మనం సమ్మర్ హాలిడేస్కి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి ఎప్పుడెప్పుడు వెళ్తామా అని ఎదురు చూస్తూ ఉంటాము. తీరా వెళ్ళి అక్కడ ఆడుకొని హాలిడేస్ అయిపోయాక ఇంటికి వచ్చేస్తున్నప్పుడు అసలు కన్నీరు మున్నీరు అయిపోయి బిందులు బిందులు నిండిపోతాయి అన్నమాట కన్నీళ్ళతో. నా చిన్నప్పుడు నా డేస్ అయితే ఇలాగే ఉండేవి. వెళ్ళేటప్పుడు ఎంత హ్యాపీగా వెళ్ళేదాన్నో, వచ్చేటప్పుడు అంత సాడ్గా వచ్చేదన్నమాట. చాలా బాధ వచ్చేసేది నాకు. మీరు కూడా ఇంతేనా? కామెంట్ చేసేయండి. ఈ వీడియో నచ్చితే అందరికీ షేర్ చేయండి, లైక్ చేసేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుందన్నమాట. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye.